Nellore mayor స్థానం గిరిజనులకు దక్కేలా విరామం ఎరగని పోరాటం చేస్తున్నారు మాజీ మేయర్ పొట్లూరి స్రవంతి. నగరపాలక సంస్థలో కొందరు పెద్దలు పెత్తనం చేస్తున్నారని, గిరిజనులకు అన్యాయం జరుగుతోందని ఆరోపిస్తూ ఇటీవల ఆమె ఇంటింటి ప్రచారం చేస్తున్న సంగతి తెలిసిందే. మరోవైపు గిరిజన సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు సైతం కొనసాగుతున్నాయి. ఇదిలా ఉండగా నేడు ఇన్ఛార్జ్ మేయర్ అధ్యక్షతన కౌన్సిల్ మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో ప్లకార్డులు చేతపట్టుకుని మాజీ మేయర్ తన స్థానం వద్ద నిలబడి మౌనంగా నిరసన తెలియజేశారు. కాసేపటి తర్వాత మేయర్ పోడియం వద్దకు చేరుకుని మా గిరిజనులకు కేటాయించిన మేయర్ స్థానాన్ని గిరిజనులకు కేటాయించాలని డిమాండ్ చేస్తూ నినాదం వినిపించారు. స్రవంతి చేస్తున్న నిరసనకు వైసీపీ కార్పొరేటర్లు సైతం మద్దతుగా నిలిచారు. మేయర్ పోడియం వద్దకు వెళ్లి స్రవంతికి సంఘీభావం తెలిపారు. దీంతో సమావేశాన్ని వాయిదా వేసి అక్కడి నుంచి ఇన్ఛార్జి మేయర్ తన ఛాంబర్కి వెళ్లిపోయారు.
నా ముందు ధర్నా చేస్తే ఏమొస్తుంది? నేను కాదు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వాల్సింది, నేను ఇన్ఛార్జ్ మేయర్ని మాత్రమే. గతంలో కూడా చెప్పున్నా, దీనికి ఒక ప్రక్రియ ఉంటుంది. మేయర్ గారు రాజీనామా చేసిన తర్వాత ఏర్పడినటువంటి ఆ ఖాళీకి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వవలసింది రాష్ట్ర ఎన్నికల కమిషన్. రాష్ట్ర ఎన్నికల కమిషన్ మా చేతుల్లో ఏమి లేదు. నేను కాదు నోటిఫికేషన్ ఇవ్వాల్సింది. నా ముందు ధర్నా చేస్తే ఏముంటుంది? నేనేం చేయగలిగింది? నా చేతుల్లో నా ముందుకు వచ్చి ధర్నా చేస్తే నేను చేయగలిగింది ఏముంది? నేను ఏ బాధ్యత అయితే నా మీద పెట్టారో ఆ బాధ్యతని పరిపూర్ణంగా నెరవేర్చేదానికి నా వంతు శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నా. ఇది ఈ విధంగా స్టేజ్ మీద ఎక్కి ఈ విధంగా చేయడం ఇది పద్ధతి కాదు. దయచేసి సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా,
ఇదే గవర్నమెంట్లో వైజాగ్లో ఒక మేయర్ ఉంటే ఆమెని దించేసిన తర్వాత పది రోజుల్లో నోటిఫికేషన్ రావడం జరిగింది.
దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు
కానీ ఈ నెల్లూరులో అదే గవర్నమెంట్ అదే సీఎం ఉన్నారు, కానీ ఈ నెల్లూరులో మాత్రం నోటిఫికేషన్ రాలేదు.
మీకు ఇది దయచేసి
దానికి ఎంత టైం పడుతుందో కూడా చెప్పవలసిందిగా మేము కోరుతున్నాము.
విశాఖపట్నంలో విశాఖపట్నంలో అవిశ్వాసం పెట్టి దించారు.
ఈ మేయర్ పదవి గిరిజనులకి దక్కాల్సిందే. ఈ మేయర్ పదవి ఏదైతే ఉందో అది గిరిజనులకి దక్కాల్సిందే.
మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మేయర్ పదవి గిరిజనులకు మాత్రమే దక్కుతుంది దక్కుతుంది.
గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి.
ఇది పద్ధతి కాదు ఈ విధంగా చేయడం.
గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి.
అజెండాలో అజెండాలో పెట్టినటువంటి అన్ని అంశాలని ఆమోదిస్తూ ఉన్నాం.
గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి.
ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే తెలియపరచండి.
గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. ఏదైతే జీవో వచ్చి మేయర్ పదవి గిరిజనులకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గిరిజన ఓట్లతోటి గెలిచి ఈరోజు నెల్లూరు జిల్లాకి ఎంపీగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, కోవూరు నియోజకవర్గంలో అధిక మొత్తంలో ఉన్నటువంటి గిరిజనులు వారి ఓట్లతో గెలిచినటువంటి వారి సతీమణి ప్రశాంతి రెడ్డి గారు కానీ, వారి అనుచరుడిలో వారి అనుచరుడి కళ్ళల్లో ఆనందం చూడడానికి, వారి కళ్ళల్లో ఆనందం చూసి వాళ్ళు ఆనందపడుతున్నారా అని నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నాను. ఏదైతే ఉందో గిరిజనులకు అంది అందించాల్సిందిగా నేను ఈ ఇదే గవర్నమెంట్, ఇదే ఇక్కడ ఉన్నటువంటి ఇదే మున్సిపల్ శాఖ మంత్రియే ఉన్నారు. వైజాగ్లో ఏదైతే బీసీ వర్గానికి చెందినటువంటి మేయర్ ఉంటే దించేయడం జరిగింది. పది రోజుల్లో మళ్ళీ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ పది రోజుల్లో అదే వర్గానికి చెందిన వారికి మేయర్ పదవిని ఇవ్వడం జరిగింది. కానీ నెల్లూరు జిల్లాలో మాత్రం గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని వారి అనుచరులకు ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ మాత్రం నోటిఫికేషన్ లేట్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మేయర్ పదవి కూడా కాలం కూడా ఒక నెల పాటు పైనే గడిచిపోవడం జరిగింది. ఇంకా ఉన్నది దాదాపు తొమ్మిది నెలలు మాత్రమే. ఆ తొమ్మిది నెలల్లో కూడా ఇలాగే కొనసాగే విధంగా ఉందంటే దానికి కారణం ఏదైతే వారి అనుచరులు ఆనందం చూడాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ ఆలోచిస్తున్నారా? ఇది మా గిరిజనులకు అందరికీ కూడా మీరు సమాధానం ఇవ్వాలి. ఇదే కూటమి ప్రభుత్వం గిరిజనులకు ఇచ్చే చేసే అన్యాయమా, వారి గొంతు కోయడమేనా మీకు తెలిసింది? ప్రజలందరూ కూడా చూస్తున్నారు, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మేయర్ పదవి ఏదైతే ఉందో మళ్ళీ అది గిరిజనులకే దక్కాలి, లేకపోతే ఇలాగే మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. అన్న, ఇదే సీఎం ఉన్నారు, ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులే ఉన్నారు, మున్సిపల్ శాఖ మంత్రి పొంగులూరు నారాయణ గారు ఉన్నారు. వైజాగ్లో మాత్రం బీసీకి సంబంధించినటువంటి మేయర్ దిగేసిన తర్వాత పది రోజుల్లో నోటిఫికేషన్ రావడం జరిగింది. అదే వర్గానికి చెందిన వారు రావడం జరిగింది. అప్పుడు అక్కడ పది రోజులు ఎందుకు అయింది? అదే సీఎం ఉన్నారు, అదే మంత్రి మున్సిపల్ శాఖ మంత్రి పొంగులూరు నారాయణ గారు ఉంటే ఈ నెల్లూరు జిల్లాలో మాత్రం ఎందుకు రాలేదన్నా? గిరిజనులంటే వారికి అంత చిన్న చూప, అంత చులకన. నా పైన అవిశ్వాసం పెట్టిన తర్వాత జరిగింది. నా మీద తీసుకొచ్చినటువంటి ఒత్తిడి వల్ల నా పక్క నాకు ఎవరైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని కూడా ఆ రోజు ఒత్తిడికి గురి చేస్తే మేము అలాంటి రాజకీయ రాజకీయ ఇదులకి మేము మేము మరీ అంత నీచ రాజకీయం చేయం కాబట్టి వారి కోసం మేము రాజీనామా చేయడం జరిగింది. కానీ నా మీద కూడా అవిశ్వాసం తీర్మానం పెట్టడం జరిగింది. ఇది మీ అందరికీ కూడా తెలుసు అన్న.